నమస్తే, మీరు చూస్తుంది live nine T V. Big breaking news. Bathukamma సంబరాలు ఆపండి, లేదంటే బతుకమ్మపై ఉచ్చపోస్తాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో ఘటన. సెక్యులరిజం, స్వేచ్ఛ హిందూ పండుగలపై మరోసారి పడిగ విప్పింది. హిందువులకు అతి పవిత్రమైన తొమ్మిది రోజుల బతుకమ్మ వేడుకల్లో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో మద్యం తాగి ఓ యువతి బతుకమ్మ ఆపండి అని అరచి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఉచ్చపోయడంతో జనాలు పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇది ఎక్కడి స్వేచ్ఛ? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? మనం భారతదేశంలో ఉన్నామా లేక బానిస దేశంలో ఉన్నామా? ఎవడిచ్చాడు వీరికి ఈ స్వేచ్ఛ అని స్థానిక మహిళలు మండిపడుతున్నారు. ఇలాంటి ఘటన పునరావృతం కావద్దని, దోషులను కఠినంగా శిక్షించాలని మహిళలు కోరుతున్నారు.
నా పేరు బేబీ అండి. మా కాలనీలో బతుకమ్మ సంబరాలు, సిద్ధారం గ్రామం. మా కాలనీలో బతుకమ్మ సంబరాలు చేసుకుంటుంటే సింగపోగు కుమారి అనే ఒక ఆమె వచ్చి మా బతు మేము వేసుకున్న తులసి మొక్కపై అసభ్యంగా బిహేవ్ చేసింది. దాని మీద మూత్రం కూడా ఇచ్చేసిందండి, మూత్రం పోసింది. ఆమెపై మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అది ఆమె చేసిన తప్పు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలకే అవమానపరిచినట్టుంది. పై సింగపోగు కుమారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే మేమందరం తిరగబడాల్సి వస్తుంది.
అండి, నా పేరు దేవి, మాది సిద్ధారం గ్రామం, ఎస్సీ కాలనీ అండి. మేము బతుకమ్మ సంబరాలు ఆడుకుంటుంటే అందరం కలిసి బతుకమ్మ చేసి అక్కడ ఆడుకుంటుంటే పలా సింగపోగు కుమారి అనే తను బాగా తాగి వచ్చి ఆ బాగా అసహ్యంగా ఆడ చికా చేసి ఆ బ- బతుకమ్మ చుట్టూ తన్నుకుంటా తా- ప్యాస్ పోసి చికచికా చేసిందండి. అక్కడ చాలా మంది ఉన్నారు. చూసి అంద తెలంగాణ పండగ అంటే అందరికీ సంబంధించిందే కదా, ఆడవాళ్ళకి సంబంధించిన పండగ. వాళ్ళంతా చికా చేసి మమ్మల్ని త- అసహ్యంగా, అంటే మేము ఆడే పండుగని అసహ్యంగా మూత్రం పోసి చికా చేయటం వల్ల మాకు చాలా అవమానంగా ఉంది. అందుకే మేము కంప్లైంట్ పెట్టిన యాక్షన్ తీసుకోకపోతే కనుక మేము చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బొమ్మపై క్లిక్ చేయండి.